Good morning, welcome to Success Mantra. మన జీవితం అనేది ఓ ప్రయోగశాల లాంటిది. ఎన్ని ప్రయోగాలు చేస్తే అంత కొత్తగా అందంగా కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో మనం సాధించగలిగే success ఒక్కటే, అది మన జీవితాన్ని మనకు నచ్చినట్టుగా జీవించగలగడమే. ఈ ప్రపంచంలో ఎన్ని సంవత్సరాలు జీవించామన్నది ముఖ్యం కాదు, ఆయా సంవత్సరాలలో ఎంత ఆనందంగా జీవించామన్నదే ముఖ్యం. గతం గురించి ఎప్పుడూ గుర్తుంచుకోండి, అలాగే రేపటి కోసం ఎప్పుడూ కలలు కనండి. కానీ ఈరోజు మాత్రం ఆనందంగా జీవించడమే ఉత్తమం. తాము ఈ ప్రపంచాన్ని మార్చేయగలమనే పిచ్చి నమ్మకంతో ఉన్న వాళ్ళే ఈ లోకాన్ని మార్చగలరు. వాళ్ళు మాత్రమే మార్చగలరు. జీవితంలో మనకు ఎన్నో ఓటములు ఎదురవుతూ ఉంటాయి. కానీ వాటికి భయపడిపోయిన వ్యక్తిలా మిగిలిపోవడం ఎప్పుడూ సరికాదు. ఏదైనా ప్రారంభించేందుకు మొదటి మార్గం దాని గూర్చి మాట్లాడడం ఆపేసి ఆ పని మొదలు పెట్టడమే. వెయ్యి యుద్ధాలు గెలవడం కంటే నిన్ను నువ్వు గెలవడం, నీ గూర్చి నువ్వు తెలుసుకోవడం ఎంతో అవసరం. నిన్ను నువ్వు గెలిస్తే నీ గెలుపును ఎవరూ దూరం చేయలేరు నీ నుండి. జీవితంలో మనం కావాలనుకున్న ప్రతి ఒక్కటి భయానికి అవతలి వైపు దాగి ఉంటుంది. ఆ భయాన్ని దాటి చూడండి. ఓటమనేది మనం అనుకున్నది సాధించే మార్గంలో వచ్చే ఓ చిన్న అడ్డంకి మాత్రమే. అదే ఆ మార్గానికి చివర కాదు, ఇంకా చాలా మార్గాలుంటాయి. నేను ఓడిపోలేదు, నేను సాధించాలనుకున్న చోటుకు చేరలేని మరో పదివేల మార్గాలు కనుక్కున్నా. ఓటమి భయం మనల్ని కలలు కనకుండా చేస్తుంది. మనం కన్న కలలను అసాధ్యం అనుకునేలా చేస్తుంది. గెలుపు పొందేవారు ఓటమి గూర్చి భయపడతారు, కానీ ఓడిపోయిన వాళ్ళకి ఇక భయపడేందుకు ఏమీ ఉండదు, గెలుపు కోసం కష్టపడడం తప్ప. సో ఓటమి అనేది గెలుపుకు మార్గం. ఓటమి వద్దనుకునే వాళ్ళు గెలుపును కూడా సాధించలేరు. So failures are the stepping stones. ఓటమి భయాన్ని గెలిచిన వ్యక్తే జీవితంలోనూ గెలుస్తాడు, అనుకున్నది సాధిస్తాడు. For more videos subscribe Success Mantra two one four. Thank you for watching. Please like and share.